Hello guys, welcome back to our channel Priya Saradaga. ముందు హైలైట్స్ చూసేయండి, తర్వాత మాట్లాడుకుందాం. సో ఈ బ్రిడ్జ్, టెంపుల్ చూస్తే అర్థమైపోయింది కదా. సో మనం వచ్చాము America లో తిరుపతి టెంపుల్కి. America లో తిరుపతి ఏంటని డౌట్ ఉందా మీకు? అమ్మో వెనక చూసారు ఎంత వర్షం ఉందో. ఏం చేస్తాం, మన టైం అలా ఉంది మరి. మీకు ఒక డౌట్ వచ్చిందా? మా హస్బెండ్ ఏమో ఇందాక వేరే డ్రెస్ వేసుకున్నారు, ఇప్పుడేమో వేరే డ్రెస్ వేసుకున్నారు. అదెందుకో చెప్తాను, వీడియో కంప్లీట్ గా చూడండి. మా ప్రీవియస్ వీడియో నయాగరా వీడియో చూసారు కదా. సో మేము నయాగరా నుంచి ఇక్కడికైతే వచ్చాము, అదేనండి Pittsburgh కి. Pittsburgh లో అయితే డౌన్ టౌన్ అండ్ మెయిన్ గా ఈ టెంపుల్ కోసం అయితే వచ్చాము. మా ఇన్లాస్ ని ఇక్కడికి తీసుకెళ్లాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. సో ఫైనల్లీ ఇప్పుడైతే కుదిరింది. సో ఇంకొంచెం లాంగ్ జర్నీ కదా, అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నాము. మా హస్బెండ్ ఫీలింగ్, మీరేమో కబుర్లు చెప్పుకుంటున్నారు, నేనేమో వర్షంలో ఏమో ఇంత కష్టపడి తోలుతున్నాను. ఏం చేస్తాం పాపం, నాన్ స్టాప్ గా వర్షం పడుతూనే ఉంది. సో ఫైనల్లీ ఇంకా శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వచ్చేసాం. ఇది Pittsburgh లో ఉంది. చూడండి పాపం వర్షము ప్లస్ చలి చాలా దారుణంగా ఉంది క్లైమేట్. సో అందుకే అన్నమాట నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ టెంపుల్ కి అయితే వచ్చాము. అందులోనూ వీకెండ్ చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, జనాలు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ముందు రోజు స్వామిని దర్శించుకున్నాము, బట్ అంత సాటిస్ఫాక్షన్ గా లేదు, ఏదో హడావుడిగా వెళ్ళి వచ్చేసాము. సో ఇంత దూరం వచ్చిన తర్వాత డిసప్పాయింట్మెంట్ వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. సో అందుకే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ టెంపుల్కి వచ్చాము. ఈ రోజు వెదర్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మేము మా ఇన్లాస్తో ఫొటోస్ దిగుదామంటే అస్సలు ఖాళీ లేదు. సరేలే ఇంకా అని చెప్పి అలా అలా చూసుకుంటూ ఉన్నాం. మొత్తం దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది చక్కగా. ఈ రోజు అయితే చాలా బాగా జరిగింది దర్శనం. మంచిగా గర్భగుడిలోకి వెళ్ళి మరీ కూర్చున్నాం చాలాసేపు. సరే ఎంట్రన్స్ లో ఇంకా ఖాళీ అవ్వలేదని చెప్పి ఇక్కడైతే ఫోటోలు వీడియోస్ తీసుకుంటున్నాము. మా ఇన్లాస్ కూడా చాలా బాగా నచ్చింది. సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంటది వెంకటేశ్వర స్వామి ఐడల్ అయితే. ఇండియాలో టెంపుల్కి వెళ్తే ఎలా ఫీల్ వస్తుందో అలా ఫీల్ వస్తుంది ఇక్కడ. ఇంకా మా హస్బెండ్ ఏమో ఏదో హోమ్ టూర్ లాగా టెంపుల్ టూర్ కూడా చేసేస్తున్నారు. సో స్టార్టింగ్ లో ఉంది కొంచెం పార్కింగ్, అడిషనల్ పార్కింగ్ వెనక చాలా ఉంటది. అండ్ టెంపుల్లో photos videos not allowed. So అందుకే ఎక్కడ ఏ క్లిప్స్ పెట్టలేము మేము. ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుంటది క్యాంటీన్ లో. ప్రైజెస్ కూడా చాలా తక్కువ. బ్రేక్ఫాస్ట్ నుంచి దద్దోజనం, పులిహోర, సాంబార్ రైస్ ఇలా చాలా ఐటమ్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇంక ఇక్కడ ఫుడ్ తినేసి పార్సిల్ కూడా తీసేసుకున్నాం. సో ఫైనల్లీ ఇక్కడైతే స్పేస్ దొరికింది మాకు. మా ఇన్లాస్కి ఫొటోస్ వీడియోస్ తీసి మేము కూడా దిగాము. మరి మళ్ళీ మళ్ళీ రాదు కదా ఈ ఛాన్స్ చెప్పండి. అసలు ఆ గోపురం అదంతా చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా హిస్టరీ విషయానికి వచ్చేస్తే ఇది 1977లో కంప్లీట్ అయ్యి అప్పుడు ఓపెన్ చేశారు. ఇలా ఆవును పెట్టి చిన్న లేగదూడని పెట్టి ఎంత బాగుందో కదా. ఇక్కడ కూడా ఫోటోలు దిగడానికి చాలా టైం పట్టింది. సో ఈ డిజైన్ మీరు క్లియర్గా చూడండి.
ఎంత బాగుందో లక్ష్మీదేవి లాగా, అంత క్లారిటీగా చాలా బాగుంది కదా, మంచిగా రియల్గా అనిపించింది. ఇంకా తర్వాత ఇంత మంచిగా ఉన్న తర్వాత మరి ఇక్కడ దిక్కుండా ఉంటామా, ఇక్కడ కూడా వీడియోలు ఫొటోస్ దిగేసాము. ఇంకా నేనేమో అన్నీ నువ్వేనా దిగేదని చెప్పి నేను మా ఇన్లాస్తో పాటు ఫొటోస్ వీడియోస్ దిగేశాను. మరి నాకు కూడా మెమరీస్ కావాలి కదా చెప్పండి. ఇంకా మా హస్బెండ్ ఏమో మా అత్తయ్య గారితో కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రథం కూడా ఉంది లోపల. ఫెస్టివల్స్ అప్పుడు దీని మీద కూడా ఊరేగింపు జరిగిద్ది. బట్ మేమైతే ఎప్పుడూ చూడలేదు. మొత్తం రియల్ గోల్డ్ లా అనిపిస్తుంది. ఎంత బాగుందో రథం కూడా. యాక్చువల్గా ఇది టెంపుల్ లోపల కాదు, స్టార్టింగ్ ఎంట్రన్స్ లో అనమాట. ఇక్కడ వరకు అయితే ఫోన్స్ అలౌడ్, ఎందుకంటే ఇక్కడ నుంచే క్యాంటీన్కి మొత్తం వే ఉంటది. ప్రసాదం కూడా పెట్టారు, మంచిగా ప్రసాదం కూడా తినేసాం. అండ్ అర్చన కావాలంటే అర్చన కూడా చేస్తారు. బట్ వాటన్నిటికీ టైమింగ్స్ ఉంటాయి, లైక్ ఫర్ ఎవ్రీ 15 మినిట్స్కి అలా ఉంటది అనమాట. ఇంక ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. చాలా మ్యారేజెస్ కూడా ఇక్కడ జరుగుతాయి. అండ్ ఇక్కడ తలనీలాలు కూడా తీస్తారు, అందుకే అనేది తిరుపతి అని. ఇంకా క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారో ఫుడ్ కోసం. ఇదంతా ప్రసాదం లైన్ కాదు, ఇదంతా క్యాంటీన్. బట్ క్యాంటీన్ కి చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. అండ్ ఇది తిరుపతి అంటానికి ఇంకో రీజన్ ఏంటంటే అక్కడికి వెళ్ళే దారి. సో ఈ రూట్ మాత్రం కొండల్లో వెళ్తున్నట్టే ఉంటది చూడండి, సేమ్ తిరుపతి లాగే. పక్కా అసలు మన తిరుపతి వెళ్తున్న ఫీల్ రావాల్సిందే, ఎందుకంటే ఈ టెంపుల్ కట్టింది కూడా ఆల్మోస్ట్ కొండ మీదే. మరి మనం ఇండియాలో తిరుపతిని మిస్ అవుతున్నామంటే ఇక్కడికి వచ్చేయండి. అసలు నాకు తెలిసి ఈ టెంపుల్ అంటే తెలియని వాళ్ళు కూడా లేరు, అంత ఫేమస్ ఈ టెంపుల్. అలాని ఓ హడావిడి అలా ఏముండదు, మంచిగా నీట్గా బాగుంటది. ఇంకా టెంపుల్ చూసుకున్న తర్వాత చాలా టైం అయితే ఉంటది కదా, అలా రూమ్కి వెళ్ళి రిలాక్స్ అయిపోయాము. దాని తర్వాత ఏం ప్లేసెస్ ఉన్నాయా అని చూస్తే ఈ యొక్క ఆనిముత్యం అయితే కనిపించింది. ఇది Pittsburgh డౌన్ టౌన్ లో ఉంది. వ్యూ కూడా చూడండి చాలా బాగుంది. మేము వచ్చిన ప్లేస్ పేరు అయితే నాకు నోరు తిరగదు, కానీ మీకు కనుక తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఫస్ట్ టైం మేము వెళ్తున్నాం. సో చూసారా ఇంక్లైన్ రైల్వే ఇది. హిల్ కింద నుంచి పై వరకు అయితే మొత్తం ఇంక్లైన్ రైల్వే ట్రాక్ ఉంటుంది. దాని మీద మనం వెళ్ళాలి ట్రైన్లో. టికెట్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ. అడల్ట్స్కి అయితే $2.50 వెళ్ళడానికి, $2.50 రావడానికి. సో టోటల్గా $5 అనమాట రౌండ్ ట్రిప్. కిడ్స్కి అయితే 1.25, 1.25, so total 250. But experience మాత్రం చాలా బాగుంది. బట్ పార్కింగ్ మనకి ఇక్కడెక్కడ దొరకదు, సో కింద పెట్టుకుని రావాలి. సో కొంచెం దూరం అయితే నడవాల్సి ఉంటుంది కార్ పార్కింగ్ చేసిన తర్వాత. So this is the night view, చాలా బాగుంది డౌన్ టౌన్ అయితే. కొంచెం ముందుకు నడిచిన తర్వాత ఈ సీనిక్ వ్యూ అయితే కనిపించింది. అలా సరదాగా టైం పాస్ అయితే చేయొచ్చు. సో ఇంకా చాలా ప్లేసెస్ అయితే కవర్ చేసాం, ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వస్తాయి. ఇంకా Pittsburgh ఏమేం ప్లేసెస్ చూడొచ్చో కామెంట్ చేసేయండి. మరి వాళ్ళ పేరెంట్స్ అమెరికా వచ్చిన తర్వాత మంచి మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి కదా, అందుకనే మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసి మెమరీస్గా దాచుకోవాలి కదా. ఈ ప్లేస్కి అంత పెద్ద టైం కూడా పట్టదు, మోస్ట్లీ 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ కూడా అయిపోయింది. సో కిందకైతే వచ్చేస్తున్నాం. మనకి వెయిటింగ్ టైం కూడా ఉండదు, ఆల్మోస్ట్ ఎవ్రీ 10 మినిట్స్కి ట్రైన్ అయితే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేయడం. మీరు కనుక చేస్తే ఎక్కడ బాగుంటుందో కామెంట్ చేయండి. లెంత్ ఆఫ్ the track ఏమో 794, ఎలివేషన్ ఏమో 400 ఫీట్. అండ్ ఇంకో విషయం తెలిస్తే మీరైతే షాక్ అవ్వాల్సిందే. ఈ ట్రాక్ ఎప్పుడు ఓపెన్ చేశారో తెలుసా? 1877లో ఓపెన్ చేశారంట. మరి మామూలుగా ఉండదు కదా. బట్ I guess చాలా మందికి అయితే ఈ ప్లేస్ తెలియదు. సో ఇందాక చెప్పాను కదా పార్కింగ్ ప్లేస్ ఇక్కడే అన్నమాట. పైన వెనక ట్రాక్ కనిపిస్తుంది కదా, ఆ కింద బిల్డింగ్ లో ఏమో మనం టికెట్స్ తీసుకుని అక్కడ నుంచి పైకైతే వెళ్ళిపోతాం. మా హస్బెండ్ వెనుకున్న కార్ చూసారా, చాలా చిన్నగా ఉంది కదా.
అప్పుడప్పుడు మనం కూడా కనిపించాలి కాబట్టి ఇలా వచ్చి గెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాను అనమాట. సో ఇలా మనం కార్లో కాకుండా బస్సెస్ రూట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ నెంబర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇది హెల్ప్ అవుతుంది. సో కొంచెం నడవాలని చెప్పాను కదా, కింద కార్ పార్క్ చేసిన తర్వాత సో ఈ చిన్న బ్రిడ్జ్ దాటి రోడ్ క్రాస్ చేయాలి. Bye friends.
Oh, careful.
Okay.
స్లోగా.
I won't block your view.
Oh yeah, I see what you mean.
There's your view right there.
Yeah.
Yeah, they're spaced out a little bit.
Oh, you already looked. No. What are you doing? Yeah, imagine walking over that.
Go look somewhere else.
<laughs> Too.
Okay.